హాయ్ హలో అండి. వీళ్ళైతే ఇళ్ళమ్మట అతను తీసుకొచ్చారంటండి. పై టాపు ప్యాంటు క్లాత్ రెండు కలిపి నూట యాభై అంటండి మెటీరియల్. ఇక కొన్ని అయితే ప్లెయిన్ క్లాత్లు వచ్చినాయి. వాటిల్లో అయితే వీళ్ళకి రెండు వచ్చినాయి అండి. ఒకటైతే లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టానండి, అంబ్రెల్లా కటింగు. ఇక ఇదైతే ఏదో ఒకటి నీ ఇష్టం కుట్టమన్నారండి. నాలుగైతే తీసుకున్నారంట, రెండు డ్రెస్సులు కుట్టానండి. ఇక ఇదైతే ఇక ఇలా ట్రై చేద్దాము, గౌను మోడల్లో వస్తున్నాయి కదండి ఇప్పుడు, కుచ్చు పెట్టి ఫ్రాక్ లాగా చక్కగా ఉంటున్నాయి. డ్రెస్సీలు అయితే డ్రెస్ కుట్టమన్నారండి. సాదాది కదా డ్రెస్ అయితే బాగోదండి, అందుకని చెప్పి ఇలా గౌన్ మోడల్లో లాంగ్ ఫ్రాక్ కుడతానన్నాను. సరేనన్నారు. అందుకని చెప్పి ఇక లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. బాడీ పార్ట్ అయితే పద్నాలుగు తీసుకున్నానండి పొడవు. ఇదైతే మిడిల్లోకి ఇరవై ఇరవై ఒకటి తీసుకున్నానండి. కింద కుచ్చులుగా అయితే ఐదు తీసుకున్నానండి. మా మా పిల్ల కొంచెం పక్కగా ఉండిద్దండి, హైట్ కూడా తక్కువేను, అందుకని చెప్పి తక్కువ అది ఆ మాది తీసుకుని కుట్టాను ఇదైతే. కానీ పులుసు పెట్టేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడ్డానండి. ఎందుకంటే అసలు బాగా సిల్కీగా ఉందండి క్లాత్ మాత్రం. అందుకని చెప్పి ఇక పద్దాకా జారిపోతానే ఉంది అసలు. ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ కొంచెం లేట్ పట్టింది. అయినా కానీ అస్సలు ఫ్రాక్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. ఇవైతే ఇలా పులుసు పెట్టేసిన తర్వాత అండి, అదైతే వీడియో తీయలేదండి, ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. తర్వాత హ్యాండ్స్ కూడా ఇలా బుట్ట చేతులు పెడితే బాగుండదు అని చెప్పి హ్యాండ్స్ కూడా బుట్ట చేతులలాగా పెట్టానండి చక్కగా. ఇంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.